హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ రోజుటి మన వీడియోలో దానాలు వాటి వల్ల కలిగే ఫలితాలు ఏంటో తెలుసుకుందాం బియ్యాన్ని దానం చేస్తే పాపాలు తొలుగుతాయి వెండిని దానం చేస్తే మనశ్శాంతి కలుగుతుంది బంగారం దానం చేస్తే దోషాలు తొలగుతాయి పండ్లను దానం చేస్తే బుద్ధి సిద్ధి కలుగుతాయి పెరుగును దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది నెయ్యి దానం చేస్తే రోగాలు పోతాయి ఆరోగ్యంగా ఉంటారు పాలు దానం చేస్తే నిద్రలేమి ఉండదు తేనె దానం చేస్తే సంతానం కలుగుతుంది ఉసిరికాయలు దానం చేస్తే మతిమరుపు పోయి జ్ఞాపక శక్తి పెరుగుతుంది టెంకాయ దానం చేస్తే అనుకున్న కార్యం సిద్ధిస్తుంది దీపాలు దానం చేస్తే కంటిచూపు మెరుగుపడుతుంది గోదానం చేస్తే రుణ విముక్తులవుతారు ఋషుల ఆశీస్సులు లభిస్తాయి భూమిని దానం చేస్తే బ్రహ్మలోక దర్శనం కలుగుతుంది వస్త్రదానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది అన్నదానం చేస్తే పేదరికం పోయి ధన వృద్ధి కలుగుతుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ థ్యాంక్ యూ